చాలా కష్టాలు పడి చదువుకుని డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఇప్పటికి తొంభై తొమ్మిది ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాడు. కానీ ఉద్యోగం మాత్రం దొరకలేదు. కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం లేదు, మనుషుల్ని మాత్రం నమ్ముతాడు. అలాంటి కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం ఎలా కలిగింది? తనకి ఉద్యోగం ఎలా వచ్చింది? తనొక ఇంటివాడు ఎలా అయ్యాడో చూద్దామా?
విఘ్నేశ్వర, మూషిక వాహన, వినాయక. ఏ
ఏయ్, పూనకం వచ్చిన వాళ్ళగా చిందులేంట్రా?
కృష్ణమూర్తి, నాకు ఉద్యోగం వచ్చిందిరా.
ఏంటి కొబ్బరికాయలతో జనం తలకాయలు పాల్గొట్టమనా?
కాదురా, టాటా ఫైనాన్స్ కంపెనీలో అకౌంటెంట్ పోస్టు. ఉద్యోగం వస్తే నూట పదకొండు కొబ్బరికాయలు కొడతా అని మొక్కుకున్నాను.
కష్టపడి చదివి పాస్ అయింది నువ్వురా.
సారీరా, నేను కాపీలు కొట్టి పాసాను.
ఫీజులు నువ్వే కట్టావుగా?
కాదు, మా నాన్న.
పోనీ ఇంటర్వ్యూలో ఉద్యోగం నువ్వే సంపాదించావుగా?
కాదు, మా ఎంపీ రికమెండేషన్ లెటర్.
కాదా? ఇవన్నీ ఎవరో చేస్తే ఇతర కొబ్బరికాయలు కొడతావేంట్రా మూర్ఖుడా?
పైనుండి ఇవన్నీ ఆపరేట్ చేయిస్తుంది ఆయనే కదరా.
మీరు చదువుకున్న మూర్ఖులరా బాబు. ఒకటి.
అలాగే సార్.
ఏ సిను, హాయ్.
హాయ్ కృష్ణమూర్తి. ఈ నెల పదో తారీఖు నా పెళ్ళిరా, నువ్వు తప్పకుండా రావాలి.
హే కంగ్రాట్స్, మొత్తానికి నీ లవ్ సెటిల్ అయింది.
లేదురా, ఇది వేరే సంబంధం.
అదేంట్రా, ప్రేమించిన అమ్మాయిని వదిలేసావా?
ఆ తొక్కలో ప్రేమ. ఆ అమ్మాయి వాళ్ళ బాబుకు నేను నచ్చలేదంట, వాళ్ళ బాబుకు నచ్చకపోతే నన్ను పెళ్లి చేసుకోదట. మరి నన్ను ఎందుకు ప్రేమించినట్టు? అదే మనకు కాలింది. అందుకే మా బంధువుల అమ్మాయితో మ్యారేజ్ సెటిల్ చేసుకున్నా. పది లక్షలు కట్నం బాసు.
అప్పట్లో అమ్మాయిని వదిలి ఉండలేనన్నావు.
అప్పుడు అలా అన్నాను, కానీ తర్వాత ఆలోచిస్తే చాలా ఫులిష్ కనిపించింది బాసు. అనవసరంగా పది లక్షలు మిస్ అయ్యేవాడిని. నువ్వు మాత్రం పెళ్ళికి తప్పకుండా రావాలి.
సారీరా, నీ పెళ్ళికి నేను రావట్లేదు. ప్రేమను మిస్ అయినందుకు ఏదో ఒక రోజు తప్పకుండా బాధపడతావు. I pity you, please.
ఏమో ఈ కృష్ణమూర్తి.
బాబాయ్ గారు,
కృషితో నాస్తి దుర్భిక్షం. రోజుకో కొటేషన్ రాసే నీ అలవాటు చాలా బాగుందయ్యా.
Thanks అండి.
మరి ఇది ఎలా ఉంది?
ఏంటి ఇల్లు ఖాళీ చేసి ఫారెన్ వెళ్తున్నారా?
జోకులు ఎయ్యకు. ఐదు నెలల నుంచి రెంట్ లేదు. తమరు ఖాళీ చేస్తే ఇంటికి సున్నాలు వేసుకుంటాం.
ఒక వారంలో ఏదోలా కట్టేస్తాను బాబాయ్.
ఐదు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నావు.
లేదు బాబాయ్, రేపు నా వందో ఇంటర్వ్యూ, నాకు తప్పకుండా జాబ్ వస్తుంది.
రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదు. అయినా నీ ఉద్యోగంతో నాకేం సంబంధం? నా అద్దె డబ్బులు నాకు ఇచ్చేసేయ్.
ఈ వెయ్యి రూపాయలు ఉంచండి, మిగతావి తొందరలోనే సర్దేస్తాను.
మీకేమన్నా బుద్ధుందా? అసలే వాడు పని లేకుండా చస్తుంటే వాడికి మీరు సహాయం చేయాల్సింది పోయి వాడి దగ్గర డబ్బులు తీసుకుంటారా? ఇంకెప్పుడు ఇలా చేయకండి. కృష్ణ, నీ ఉద్యోగం సంగతి ఏమైంది?
ఆ పిన్ని. రాలేదు పిన్ని. అదేంటి పిన్ని?
చూడు, నిన్నెప్పుడైనా నేను అద్దె అడిగానా? డబ్బులిచ్చి మమ్మల్ని దూరం చేస్తావా? బాబాయ్ సంగతి నీకు తెలుసు కదా, ఆయన గురించి ఎందుకు పట్టించుకుంటావు? ఎప్పటికైనా నువ్వు పైకొస్తావు, ఆ నమ్మకం నాకుంది. అప్పుడు అడిగి తీసుకుంటాను.
అది కాదు పిన్ని.
చూడు, అమెరికా నుంచి నా పిల్లలు పంపించే డాలర్ల కంటే నన్ను పిన్ని అని ఆప్యాయంగా పిలుస్తున్నావు చూడు, అదే నాకు చాలా తృప్తిగా ఉంటుంది. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగదాం.
పిన్ని, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
రా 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 రా, మంచి టైంకే వచ్చావు.
హారతి తీసుకో, నీకంతా మంచి జరుగుతుంది.
ఇప్పుడు వాడికి ఏం తక్కువైందని? ఉద్యోగం లేకపోతేనే అన్నీ సవ్యంగానే జరిగిపోతున్నాయిగా.
నువ్వు హారతి తీసుకో.
నాకు ఇవన్నీ నచ్చవని తెలుసుగా పిన్ని, అయినా నీ పిచ్చి కానీ హారతికి అన్ని పనులు అవుతాయా?
ఆ పిచ్చి వాగుడు మాని ముందు హారతి తీసుకో చెప్తాను.
అబ్బా, కనపడిన ఆ దేవుడి మీద నాకు నమ్మకం లేదు పిన్ని, నీ ఆశీర్వాదం ఉంటే చాలు.
సరే, నువ్వు ఎలాగూ దేవుణ్ణి నమ్మవు, నన్ను నమ్ముతావు కదా. రా. ఈయన సత్యనారాయణ స్వామి, సత్యదేవుడు అంటారు. ఈయన నమ్ముకుంటే అన్ని పనులు ఖచ్చితంగా జరుగుతాయి. నా మాట విని ఉద్యోగం వస్తే అన్నవరం కొండకొస్తానని మొక్కుకో, జరగకపోతే అప్పుడు అడుగు. ఒరే, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదూ, నేనేమో దేవుణ్ణి నమ్ముతున్నాను. నా కోసమైనా నువ్వు దండం పెట్టలేదనుకో, నేను నీతో మాట్లాడను.
సరే, నీకోసం పెట్టుకుంటాను.
మల్టీనేషనల్ కంపెనీలో అప్రెంటిస్గా చేశాను. ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్, డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్.
అవన్నీ చూసి ఉద్యోగాలు ఇచ్చేటట్టయితే ఈ ఇంటర్వ్యూలు ఎందుకు బాసు?
అన్ని అర్హతలున్నా నాకు ఉద్యోగం ఇవ్వకపోతే నేను ఊరుకోను బాసు.
చూడు బ్రదరు, మీ ఇంట్లో పని మనిషి పోస్ట్ కోసం ఒక ఆవిడ పట్టు చీర బంగారు నగలతోటి, మరొక ఆవిడ పాత చీర పసుపు కొమ్మతో వస్తే ఎవరికి ఉద్యోగం ఇస్తావు?
పాత చీర కట్టుకున్న దానికే ఇస్తాం.
ఎందుకో?
పట్టు చీర కట్టుకున్న వాళ్ళు మనమాట ఎందుకంటారు
కదా. పని మనిషి పోస్ట్కే నీకు ఇన్ని తెలివితేటలుంటే లోపల ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఎంత ఉండాలి వాళ్ళకి?
Hello sir.
ఎవరిని?
మిమ్మల్నేనండి.
అండి, నా సర్వీస్లో ఎంత మర్యాదగా పిలిచింది మీరే బాసు. చెప్పండి, మీకేం సాయం కావాలో చెప్పండి.
లోపల పొజిషన్ ఏంటి?
లోపల ఉన్న వాళ్ళు ఆల్రెడీ అది అమ్మేశారు, ఇంకా మిగిలింది రెండే. వాటికి కూడా పాతిక మంది స్ట్రాంగ్ రికమెండేషన్ లెటర్లు తెచ్చారు.
Thank you boss.
ఏంటి బాస్ డల్ అయిపోయావు? నీకు సీక్రెట్ తెలుసా? ఈ కంపెనీ కొన్నాళ్ళలో మూసేస్తున్నారు. నేను కూడా ఈ కంపెనీ మానేసి వేరే కంపెనీ జాయిన్ అవుతున్నాను. అందులో మార్కెటింగ్ పోస్టులు ఖాళీ ఉన్నాయంట, అప్లై చేయి. మంచి కంపెనీ. All the best.
రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్యా. రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్యా. రెండు వందల ఇంటర్వ్యూ రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్యా.
ఏం కృష్ణ, ఉద్యోగం సంగతి ఏమైంది?
ఇంటర్వ్యూకి అటెండ్ అయితే కదా.
ఏ
ఆ జాబులు ఆల్రెడీ అమ్మేసుకున్నారట పిన్ని. చూసావా, మీ సత్యనారాయణ స్వామి కూడా ఏం చేయలేకపోయాడు నా విషయంలో.
తప్పు, దేవుడి గురించి అలా మాట్లాడకూడదు. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో మంచి ఉద్యోగం దొరుకుతుంది. ఏమిటి కవర్ ఏదో కింద పడింది?
అదా, జెమినీ టీవీలో జాబ్ ఉందంటే అప్లికేషన్ పూర్తి చేశాను. ఇప్పుడు ఆలోచిస్తే అది పోస్ట్ చేయడం కూడా వేస్ట్ అనిపించింది. ఇంకా నేనే జాబ్కి ట్రై చేయదలుచుకోలేదు పిన్ని.
Sir post.
బాబాయ్, నాకు జాబ్ వచ్చింది.
ఏమిట్రా? అరే ఒరేయ్, అరే, అరే, ఏమిట్రా ఇది?
ఏ కృష్ణ, ఏమైందిరా నీకు?
పిన్ని, నాకు జాబ్ వచ్చింది.
అరే అయ్యో, అబ్బబ్బబ్బా, వదలరా, కళ్ళు తిరుగుతాయి, వదులు. నిజమా? ఎక్కడా?
జెమినీ టీవీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్. అవును, ఇది నేను పోస్ట్ చేయలేదు కదా.
నీ బాధ చూడలేక నేనే పోస్ట్ చేశా.
Thanks పిన్ని, నీ చేతి వల్ల ఇంటర్వ్యూ లేకుండా ఉద్యోగం వచ్చింది. వారంలో జాయిన్ అవ్వమంటున్నారు.
నీకు ఉద్యోగం వచ్చింది నా వల్ల కాదు, అన్నవరం సత్యనారాయణ స్వామి దయవల్ల. చూడు, నీకు ఎలాగూ ఒక వారం టైం ఉందన్నావు కదా, వెళ్ళి ముక్కు తెచ్చుకోనరా.
మళ్ళీ మొదలెట్టావా?
అంటే నువ్వు వెళ్ళవన్నమాట. అయితే నాతో మాట్లాడొద్దు పో.
అమ్మా తల్లి, వెళ్తాను, అలగొద్దు.